ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక వెలుగు వెలుగుతున్నారు Pawan Kalyan గారు. గత ఏడాది ఆంధ్రప్రదేశ్లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో అద్భుత విజయం సాధించిన తర్వాత Pawan Kalyan గారి పేరు కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లోనే కాకుండా దేశవ్యాప్త రాజకీయాల్లో కూడా మారుమోగుతోంది. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో గెలవడానికి కారణం మొదటి కారణం Pawan Kalyan గారని చెప్పుకోవచ్చు. తన పార్టీ తరపున ఇరవై ఒక్క మందిని అసెంబ్లీకి పంపించి ఔరా అనిపించారు. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో సొంతం చేసుకుని దేశంలో ఏ పార్టీకి సొంతం కాని విజయాన్ని సొంతం చేసుకున్నారు Pawan Kalyan గారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా రాణిస్తున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. మరోవైపు Pawan Kalyan గారి గురించి రాజకీయ పార్టీ నాయకులు స్పందిస్తూ ఉండగా తాజాగా మాజీ ఎమ్మెల్యే అలనాటి నటి హీరోయిన్ రోజా గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ Pawan Kalyan గారి వల్లే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. Pawan Kalyan గారికి కేవలం డిప్యూటీ సీఎం హోదా ఇచ్చారు, అద్భుతంగా రాణిస్తున్నారు. కానీ ఆయన ఆంధ్రప్రదేశ్ సీఎంగా ఉండే బాగుండు, చంద్రబాబు గారు మరోసారి ఆలోచించాలి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఆర్కే రోజా గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు Pawan Kalyan గారు సినిమాలు, రాజకీయాలంటూ బ్యాలెన్స్డ్గా తన జీవితాన్ని చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్తో ఫుల్ బిజీగా ఉన్నారు ఆయన.